మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా మమ్ము కరుణించినావయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్ని నిన్ను దర్శించినామయ్యా మేము తరిగించిన మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా మమ్ము కరుణించినావయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా మేము తరించినామయ్యా పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని వాడు పరిశుద్ధుడవుతాడని గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటా మా మూ సాక్యావు మా సాయి వాసనలు వేరైన వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటేవి నిన్ను పూజించ తగనండివి మా తడిలేని హృదయాల దయతోటి తడిపి తలుపులుని తీసేస్తేవి మాలో కలతలని మాపిస్తేవి మా పాపాల తొలగించు దీపాలు నీవే వెలిగించినావయ్యా మమ్మూ కరుణించినావయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినమయ్యా మేము తరిగించినామయ్యా పెడుతుంటే పెరిగేది అన్నం మిగిలేది ఈ పుణ్యం ఇచ్చు మేలైన పై జన్మం பிரேமின் வியுள் மாபி மறுஜன்ம இச்சவைய வாரி பாதல் மோசவைய ஏனாடு புட்டவோ ஏடேட்ரியவோ நடைத்தேவோ நூறு ஏனாடி தைவனேவோ மா தவாரகமாய் நீலமனமையா மாதிரி தைவமை வெலவயா మా పాపాల తొలగించు దీపాలు నీవి వెలిగించినావయ్యా మమ్మ కరుణించినావయ్యా జన్మ జన్మాల పుణ్యాల పంటల్ని నిన్ను దర్శించినామయ్యా మేము తరించి మేము తరించి నామయ్యా तर 39...